మాధవాయ నమః. ఓ అనంత, ఇంద్రియ గోచరం కాని నీ రూపమే ఈ జగత్తు అంతటా కూడా వ్యాపించి ఉంది. చైతన్య శక్తి అయిన జ్ఞానానికి జడశక్తి అయినటువంటి మాయకు నువ్వే అధిష్టానమై ఉన్నావు. అటువంటి భగవంతుడమైన నీకు నా నమస్కారం. నువ్వు వరాలు ఇవ్వటంలో ఉత్తముడివి. నాకిష్టమైన వరాలను నువ్వు ఇవ్వదలుచుకుంటే ఏమైనా నాకు ఇవ్వాలనుకున్నప్పుడు నీతో సృష్టింపబడిన ప్రాణుల వల్ల నాకు మరణము కలగకుండుగాక. నువ్వేమైనా విదలుచుకుంటే ఏమంటే వరాలు ఇచ్చేవాడు కదా, నేను పిలిచాను, నాకు అభయం ఇచ్చావు కాబట్టి నన్ను రక్షిస్తున్నావు, నా కోరికను తీస్తున్నావు, ఖండితం తీర్చేస్తున్నావు. నా కోరికకు నువ్వు దేవుడు, నన్ను అనుగ్రహించు. నీతో సృష్టింపబడిన ప్రాణుల వల్ల నాకు మరణం కలగకుండుగాక. నీతో ఏమేమి సృష్టించబడ్డారు ఈ ప్రపంచంలో, దాళ్లతో నాకు మరణం కాకూడదు. ఇక లోపల కానీ బయట కానీ పగలు కానీ రాత్రి కానీ నేలపై కానీ విచిత్రమైనటువంటి కోరికలు చూడండి. ఆకాశంలో కానీ మానవులతో కానీ మృగాలతో కానీ నీతో సృష్టించబడని ప్రాణితో కానీ ఏమైనా నీతో సృష్టించబడని అటువంటివి ఏదైనా ఉంటే, నీతో సృష్టించబడిన ప్రాణులు ఏదైతే ఉన్నావో దానితో కాకూడదు. ఒకవేళ నీతో ఏది సృష్టి కాదో, ఏదో నీతో కాదేమో, వాడు సృష్టించబడనటువంటి ప్రాణితో కానీ ఆయుధాలతో కానీ ప్రాణం లేని వాటితో కానీ ప్రాణం ఉన్న వాటితో కానీ దేవతలతో కానీ రాక్షసులతో కానీ గొప్ప నాగులతో కానీ నాకు మరణం రాకుండా కాక. ఇవన్నీ కోరేశాడు. ఇక్కడ ఎక్కడెక్కడ సందే లేదు, లోపల కానీ బయట కానీ అన్నాడు. యుద్ధంలో నా ఎదుట నిలబడి పోరాడగలిగేటువంటి వీరుడు ఉండకూడదు. ప్రాణులన్నిటికీ నేనే రారాజు కావాలి. నీ మహిమే లోకపాలకులందరిలోనూ ఉంది. అటువంటి మహిమను నాకు కూడా ఇవ్వు. సిద్ధపురుషులు తపోయోగం యొక్క ప్రభావం కలవారు. వారి అక్షయమైన ఐశ్వర్యాన్ని కూడా నాకు ఇవ్వు అని కోరుకున్నాడు. సిద్ధపురుషులు చేసినటువంటి తపశ్శక్తి ఐశ్వర్యాన్ని అంతా నాకే ఇవ్వు.
ఇంతటితో 7వ స్కందంలోని 3వ అధ్యాయం సమాప్తమవుతున్నది. ఇక మనం 4వ అధ్యాయం. ఈ అధ్యాయంలో హిరణ్యకశ్యపుడు చేసిన చెడు పనులు, ప్రహ్లాదుడి యొక్క గుణాలు కూడా ఇక్కడ దీంట్లో చెప్పబడ్డాయి. నారద మహర్షి ధర్మరాజుకు ఇలా చెప్పసాగాడు. హిరణ్యకశ్యపుడు చేసిన తపస్సుకు సంతోషించిన బ్రహ్మదేవుడు ఆ రాక్షస రోజూ కోరినట్లుగా దుర్లభమైన ఆ రాక్షసరాజు ఎట్లా ఇవన్నీ కోరినట్టుగా ప్రతి నిమిషంలో నాకు కోరిక కోరాడు. ఆ వరాలను ప్రసాదించి ఇలా అన్నాడు. రాక్షసరాజు కోరినట్టుగా వరాలంతా కూడా తాను ఏదేది కోరాడో, తపస్సు చేసి ఎన్నాళ్ళు ఉన్నాడో అన్ని నాళ్ళు అన్ని రోజులు కూడా కోరేశాడు. నాయన, నువ్వు నా నుండి కోరిన వరాలు మానవులు పొందటానికి సాధ్యం కావు. అయినా కూడా నీ ఇవన్నీ నీకు ఇట్లా ఇటువంటి వరాలు కూడా నేను నీకు ఇస్తున్నాను అని బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడు పూజలను అందుకున్నాడు. సర్వశక్తివంతుడైనటువంటి ఆయన యొక్క అనుగ్రహం చాలా గొప్పది. దుర్లభమైన వరాలను పొందిన ఆ రాక్షసుడి శరీరం బంగారంలాగా మిలమిలా మెరిసిపోయింది. అన్ని వరాలు పొందినటువంటి వాడు మిరమిరా మెరుచుకుంటాడా? అతడు తన సోదరుడి వధను గుర్తు చేసుకుని శ్రీహరిపై ద్వేషం పూనాడు. జగత్తు జగించాడు. అన్ని దిక్కులను, మూడు లోకాలను, దేవతలను, రాక్షసులను, మానవ నాయకులను, గంధర్వులను, గరుడులను, నాగులను, సిద్ధులను, చారణులను, విద్యాధరులను, మహర్షులను, పితృదేవతల నాయకులను, మునులను, యక్షులను, రాక్షసులను, పిశాచాల నాయకులను, ప్రేత భూత నాయకులను, సకల ప్రాణుల అధిపతులను జగించి తన ఆధీనంలో ఉంచుకున్నాడు. ఇది చూడండి, ఇంకేముంది దీంతో? ఇంకా ప్రపంచమంతా తానే, ప్రపంచానికంతా అధిపతినే. ఇంత అందరినీ జయించి తాను పెద్ద వరాన్ని పొందినవాడయ్యాడు. ఇంకా అతన్ని ఇంకెవరు మనం చంపగలం? చూడండి, ఏ తపస్సు చేసినా చంపగలం. పరమాత్ముడు ఒక్కడే. ఆ వరం ఇచ్చిన వాడేమో ఏదన్నా కిటుకు ఉపాయం కనిపెట్టాలేమో, అంతేగాని లేకపోతే సాధ్యం లేదు.
లోకపాలకుల స్థానాలను వారి శక్తులతో సహా లాక్కున్నాడు. ఇక అక్కర్లేదు, ఇంక వరమేయవలసిన పనిలే, తానే లాగేసుకున్నాడు అంతా కూడా. ఉద్యానవనంతో ప్రకాశించేటువంటి దేవతల స్వర్గానికి హిరణ్యకశిపుడు అధిపతి అయ్యాడు. రాక్షసరాజ అధిపతి అయ్యాడు. ఇక్కడ దేవతాశక్తి సత్యలోకం అన్ని లోకాల్లో ఉండేటువంటి దేవతా శక్తినంతా కోల్పోయారు. సాక్షాత్తుగా విశ్వకర్మ నిర్మించిన ఇంద్రుడి భవనంతో ఆ భవనంలో అతడు నివసించాడు. పరమాత్ముడే నివసించవలసినటువంటి ఇంద్రాది దేవతలే ఉండేటువంటి భవనంలో తాను ఉండిపోయాడు. ఆ భవనంలోనే ముల్లోకాలకు చెందిన సంపదలు ఉన్నాయి. ఆ భవనం అంటే ఆ భవనంలోని మెట్లు పగడాలతోనూ, నేలలు గొప్ప పచ్చరాళ్లతోనూ, గోడలు స్ఫటికాలతోనూ, వరుసగా ఉన్న స్తంభాలు వైడూర్య రత్నాలతోనూ పొదగబడి ఉన్నాయి. మనకు ఇది చెప్తేనే అప్పుడు ఇంకా భవనం బాగుంటుంది. రత్నాలతో అలంకారం చేసినటువంటి పదార్థమే చెప్పినప్పుడే మనకు ఓ ఇంటి అలంకారం ఉందే అంటాం. మనకు అదే మనకు చివరి యొక్క వైభవమైనటువంటి ఒక అలంకారం. అది చెప్తేనే, లేకపోతే మనకి ఏం చెప్పినా కూడా అర్థం కాదు. అక్కడ రంగురంగుల మేలు కొట్టులు, పద్మరాగ మణులు, ఆసనాలు కూడా ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఆసనాలు అక్కడ ఉన్నాయి. పెద్ద పెద్ద కుర్చీలు, వాళ్ళకు తక్కువగా ఉండేటువంటి కుర్చీలు. ఒక్కొక్క రాక్షస రాజుగారికి, ఒక్క రాక్షస రాజుగారు కాదు, ఎన్నో కోటి రాక్షసులు వాడి కింద, వాళ్ళందరికీ వేరు వేరే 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 ఆసనాలు కూడా ఉన్నాయి. పాల నురుగును పోలి ఉండేటువంటి శయ్యాలపై ముత్యాల హారాలపైన కప్పేటువంటి వస్త్రాల్లాగా ఉన్నాయి. అందమైన దంతాలు గల దేవతా స్త్రీలు అటు ఇటు నడుస్తూ ఉండగా వారి కాలియందలి మధురంగా ధ్వని కూడా చేస్తున్నాయి. వారు నేల యందు తాపడం చేయబడ్డ రత్న ఫలకాలతో తమ ముఖాన్ని చూసుకుంటూ ఉన్నారు. అప్పుడప్పుడు తిరిగేటప్పుడు అన్ని చోట్ల కూడా, మామూలుగా అన్ని చోట్ల అద్దాలు ఉంటే ప్రతి ఒక్కరూ తమ ముఖం చూసుకోవాలి, చూస్తుంటారు అటు ఇటు. ఇక్కడ గోడ నేల అన్నీ కూడా ఆ రిఫ్లెక్షన్స్ వస్తున్నాయి. అన్నీ రత్నాలతో కూడినటువంటి, వైడూర్యాలతో కూడినటువంటి ఈ స్తంభాలు, గోడలు, మరి కింద పరిచేటువంటి రత్నకంబళ్ళు, ఇవన్నీ కూడా ప్రతిబింబాలు వస్తున్నాయంటే అవన్నీ ప్యూర్ అనుకోవచ్చు కదా, ప్రతిబింబాలు వస్తున్నాయి.
బలశాలైనటువంటి హిరణ్యకశిపుడు చాలా స్వాభిమానం గలవాడు, చాలా స్వాభిమానం గలవాడు. మామూలు కూడా వాడికి ఒక కార్యక్రమంలో ఎట్లా ఉంది వాడికంటే, వాడి యొక్క నిత్యమైన కార్యక్రమంలో ఎన్ని కోరికలు పెట్టుకుంటూ వాడి యొక్క స్వాభిమానం గలవాడు కదా. మామూలు నేనే సర్వస్వము, తన యొక్క విస్తారమైన ఆ కార్యాన్ని చేస్తూ అన్ని రాక్షసుల్ని తాను అధీనంలో పెట్టుకుంటూ ఇక్కడ దేవతలకి స్వర్గం నుంచి దింపాలి కదా, అందుకని వాళ్ళకి ఏదో నరకలోకం చూపించటానికి, అందుకని సాధ్యమైనంత వరకు తొందరగా దేవతలకి నరకలోకం చూపించాలని. ఎంత స్వభావం వీడి యొక్క క్రూరత్వం ఎంతగా చెప్పినా చాలదేమో అనిపిస్తుంది. అంత ముందు కూడా మనం విందాం. జై గురుదత్త అంటూ మాధవాయ నమః.